తెలంగాణ బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు, ఈ కార్యక్రమ నిర్వాహకులు బొమ్మ రఘురామన్న గారికి, అలాగే వేదికకి అలంకరించిన ముఖ్య అతిథి Telangana intellectual forum B C తెల B C intellectual forum chairman మాజీ ఐఏఎస్ చిరంజీవి గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న కుల బాంధవులకు, బీసీ బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. రఘురామన్న గారు కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఎల్బీ నగర్ నడిబొడ్డున ప్రతిష్ఠిద్దామన్న నిర్ణయాన్ని తీసుకోవడం అనేది చాలా గొప్ప నిర్ణయం అన్న. ఇప్పటికే చాలా లేట్ అయింది, అయినా సరే ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాటి భారతదేశ స్వతంత్ర ఉద్యమం నుంచి తెలంగాణ రైతాంగ పోరాటం అయితేనేమి, క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, తెలంగాణ తొలి దశ తొలి దశ ఉద్యమం అయితేనేమి, మలి దశ ఉద్యమం అయితేనేమి, జీవితం అంతా పోరాటంగా పోరాటాలుగానే కొనసాగిన మన పద్మశాలి ముద్దుబిడ్డ, బహుజనుల ఉద్యమ పోరాట వీరుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి అలాంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన పద్మశాలి సమాజంలో పుట్టడం, మన బిడ్డ అవడం అనేది మనకు నిజంగా గర్వించాల్సిన విషయం. ఆయన జీవితం నుంచి, ఆయన పోరాట ఉద్యమ స్ఫూర్తిలోంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంది. ఆయన ఏనాడు పద్మశాలి కుల బాంధవులే కాదు, పద్మశాలి కుల నాయకుడే కాకుండా అన్ని వర్గాల బహుజనుల నాయకుడిగా, అన్ని వర్గాల నాయకుడిగా స్వాతంత్ర ఉద్యమం దగ్గర నుంచి తెలంగాణ ఉద్యమం వరకు ఆయన జీవితం అంతా పోరాటాల మయం. ఒక చాకలి ఐలమ్మ భర్త ఒక అక్రమ కేసులో ఇరుక్కుంటే హైదరాబాద్ నుంచి భువనగిరి వరకు సైకిల్ మీద వెళ్ళి వాళ్ళని ఆ కోర్టు నుంచి విడిపించిన నాయకుడు. ఆయన ఏ రోజు కూడా బహుజనులందరూ కూడా రాజ్యాధికారంలోకి రావాలన్న ఆకాంక్షతోటి తెలంగాణ వాసులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరుపడి తెలంగాణ వాళ్ళ సొంత గడ్డ మీద వాళ్ళు ఉండాలన్న ఆశయంతో తొలి దశ ఉద్యమం, మలిదశ ఉద్యమాన్ని కొనసాగించిన గొప్ప నాయకుడు. మరి అలాంటి గొప్ప నాయకుడికి మనం విగ్రహాలను ఒక పద్మశాలి కులానికే కాదు, అన్ని ప్రాంతాలుగా తెలంగాణ వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా అలాంటి విగ్రహాలను నెలకొల్పాల్సిన అవసరం ఉంది. ఒక ఒక విగ్రహం ద్వారా ఈ తరం నాయకులే కాదు, వచ్చే తరానికి కూడా ఆ నాయకుడి పోరాట పటిమ, త్యాగశాల త్యాగము అవన్నీ కూడా ముందు తరాలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ విగ్రహాల ద్వారా, వాటి ద్వారా మనం స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. మరి ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు చూస్తే బీసీ ఉద్యమం ఎంతో బలంగా సాగుతోంది. బీసీ ఉద్యమం ఇలాగే ఇదే స్పీడ్తో కొనసాగితే బహుజనుల బిడ్డలందరూ కూడా ఈ ఉద్యమంలో మీ చేయి అందిస్తే త్వరలోనే మనం కలలు కన్నా బీసీ రాజ్యాధికారం సాధించే రోజు ఎంతో దూరంలో లేదు. బీసీ ఉద్యమం బలంగా సాగుతోంది. వీళ్ళకి ఎక్కడ చేయూతనిస్తే ముందుకెళ్తే ఇంకా కొద్ది బలంగా పడుతుందని చెప్పేసి ఆధిపత్య కులాలు, ప్రభుత్వాలు చేయని కుట్ర లేదు, చేయని పనులు లేవు, మోసపూరిత పనులు లేవు. మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణనలో ఎన్నో లోపాలు. మరి ఏ ఎక్కడైనా సరే మనం ఎంతో మనకంత ఏ ఆధిపత్య కులాలని వాళ్ళ సొమ్ము అడగట్లేదు. మనం మనం న్యాయంగా జనాభా పరంగా మనం ఎంతున్నామో మన వాటా రావాలని అడుగుతున్నాం. మనం ఆ వాటా ప్రకారం మేము ఎంతున్నామో లెక్కపట్టమని చెప్పినాం. మరి అలాంటి లెక్కల్లో కూడా ఎన్నో బొక్కలు ఉన్నాయి, ఎన్నో చిక్కులు ఉన్నాయి. ఆ చిక్కులన్నింటినీ కూడా తొలగించిన తర్వాతే మీరు ఇవన్నీ కూడా ముందుకెళ్ళాలంటే కూడా ప్రభుత్వం దాన్ని సహకరించలేని పరిస్థితి. మన సోదరులు మాజీ ఐఏఎస్ గారు చిరంజీవులు గారు చాలా రోజుల నుంచి ప్రభుత్వం పైన మాతో కలిసి బీసీ ఉద్యమంలో పోరాడుతూ కలిసి ముందుకెళ్తూ ప్రభుత్వం మీద ఎంతో ఒత్తిడి తీసుకొస్తున్నా ప్రభుత్వం నుంచి సరైన స్పందన ఉండడం లేదు. కాబట్టి బీసీ ఉద్యమంలో పద్మశాలీలు కూడా ముఖ్య పాత్ర వహించి మీరందరూ కూడా బీసీ ఉద్యమంలో మీరు భూమిక పోషించాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమం తెలంగాణలో ఉన్న అన్ని కులాలు కూడా కులాల వారీగా వాళ్ళ వాళ్ళలో చైతన్యంతో ఎంతో చైతన్యంతో ముందుకెళ్తున్నాయి. పద్మశాలీలు కూడా పోరాట బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ పోరాటాల నుంచి నేర్చుకొని చైతన్యం పొంది మనం బీసీ ఉద్యమంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మేము గతంలో బాపూజీ గారి జయంత్యోత్సవాల్లో కూడా ఆయనకి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన చేశాం. అలాగే ఆయన జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి చెప్పాం. మరి ఇవన్నింటినీ కూడా మనం గొంతెత్తి చాటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు రఘురామన్న గారు ఇలాంటి చక్కని కార్యక్రమాన్ని తీసుకొని ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన ప్రతిష్ఠించాలన్న ఆలోచన రావడం అనేది నిజంగా గొప్ప విషయం అన్న, మంచి ఆలోచన చేశారు. మనం ఆ విగ్రహాన్ని దాటుతున్నప్పుడు, చూసి ముందుకెళ్తున్నప్పుడు ఆయన చేసిన గొప్ప పనులు, త్యాగాలు, పోరాటాలను గుర్తు చేసుకొని పద్మశాలి బిడ్డలందరూ కూడా, బహుజన బిడ్డలందరూ కూడా జరుగుతున్న బీసీ ఉద్యమంలో పాల్గొనాలని, మీరందరూ కలిసి వస్తే మనం కలలుగానే బీసీ రాజ్యాధికారం ఎంతో దూరం లేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
Thank you.